Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చేపల వేపుడుతో పోటీ పడే కందగడ్డ వేపుడు. మామూలుగా కందగడ్డను చూస్తేనే భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారనుకుంటున్నాను. అయితే ఈ కందగడ్డను చూస్తే భయపడమే కాదండి, కొంతమంది అయితే అస్సలు తినడానికి ఇష్టపడరు. అలాంటి వారికి కందగడ్డ వేపుడును ఈ స్టైల్లో చేశారంటే అసలు చేపల వేపుడు టేస్ట్ కూడా మర్చిపోతారండి. దానికి ఏమాత్రం తీసిపోకుండా తినేటప్పుడు అచ్చం చేపల వేపుడు తిన్న ఫీలింగ్ కలుగుతుంది ఈ కందగడ్డ వేపుడును ఈ స్టైల్లో చేస్తే. మరి ఆలస్యం చేయకుండా కందగడ్డ ఫ్రైను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం నేను పావు కేజీ కందగడ్డను తీసుకుంటున్నాను. మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఈ కందగడ్డ పైన మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నాలుగు ఐదు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఈ స్లైసెస్ మరీ సన్నగా ఉండద్దు, అలానే మరీ మందంగా ఉండకుండా ఇలా మీడియంగా కట్ చేసుకున్న ఈ ముక్కలను మజ్జిగ వాటర్లో వేసి ఒక టూ త్రీ టైమ్స్ నీళ్ళతో ఈ మా వాటర్తో శుభ్రంగా కడగాలి ఈ మజ్జిగ వాటర్లోనే. అలా చేయడం వలన తినేటప్పుడు ఏమాత్రం దురద లేకుండా ఉంటుంది. ఇలా మజ్జిగ కూడా చాలా పల్చగా చేసుకోవాలండి. ఈ మజ్జిగ వాటర్లో నుంచి శుభ్రంగా కడిగి స్టవ్ పైన ఒక బౌల్లో వాటర్ పోయండి. ఆ వాటర్లో ఈ కందగడ్డ ముక్కలను మజ్జిగ వాటర్లో తీసుకుంటూ వేసుకోవాలి. తర్వాత వాటర్ మరిగేటప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపును వేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించాలి. ఈ కందగడ్డ ముక్కలు చాలా త్వరగా ఉడుకుతాయి కాబట్టి ఏమాత్రం ఎక్కువసేపు ఉడికించకుండా జస్ట్ టూ మినిట్స్ తర్వాత ఇలా ఫోక్తో చెక్ చేయండి. సెమీ బాయిల్డ్ అంటే కనీసం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కలను స్టెయినర్లో వేసి ఎక్సెస్ వాటర్ పోయే వరకు పక్కన పెట్టేయండి. మనము దీంట్లోకి మసాలా ప్రిపరేషన్ కోసం ఒక ప్లేట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ముక్కలు క్రిస్పీగా ఉండడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. తర్వాత ఒక అరచెక్క నిమ్మకాయ రసాన్ని ఇందులోకి పిండుకొని కొన్ని కొన్ని వాటర్ను వేస్తూ దీనిని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. పేస్ట్ అనేది మరీ గట్టిగా ఉండద్దు, మరీ లిక్విడ్గా ఉండకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్తో పేస్ట్ను ప్రిపేర్ చేయండి. ఇలా మసాలా ముద్దను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోయిన ఈ కందగడ్డ ముక్కలను ఈ మసాలాలో వేసి ప్రతి ఒక్క ముక్కకు మసాలా వెనుకకు ముందుకు చక్కగా పట్టించాలి.
ఇలా అన్ని ముక్కలకు మసాలా పట్టించిన తర్వాత వెడల్పుగా కొంచెం లోతు తక్కువగా ఉన్న నాన్ స్టిక్ ప్యాన్ స్టవ్ పైన పెట్టుకోండి. ఈ ముక్కలను మనం డీప్ ఫ్రై చేయకుండా షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ముక్కను ఒకదానిపైన ఒకటి రాకుండా ఇలా ప్యాన్ మొత్తం వేసుకోండి. కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ బ్యాచ్ వైజ్గా ఫ్రై చేసుకోండి. ఇలా ముక్కలు వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ అలానే వదిలేసేయండి. త్రీ మినిట్స్ తర్వాతనే ఈ ముక్కలను మరొక వైపు టర్న్ చేసి మరొక త్రీ మినిట్స్ పాటు ఉంచుకోవాలి. ఈ ముక్కలు మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్లోనే కంప్లీట్గా క్రిస్పీగా అవుతాయి. అయితే మధ్య మధ్యలో మాత్రం ముక్కలను అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా షాలో ఫ్రై చేయండి. కంప్లీట్గా ముక్కలు క్రిస్పీగా అయిన తర్వాతనే కొన్ని కరివేపాకు ఆకులను వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి. చివర్లో కరివేపాకు ఆకులు వేయడం వల్ల ఆ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. చివర్లోనే వేయండి, ఆకులు మాడిపోకుండా ఇలా వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, చేపల వేపుడు రుచికి ఏమాత్రం తీసిపోని ఈ కందగడ్డ వేపుడు ఈ స్టైల్లో చేశారంటే పిల్లలు కూడా లొట్టలేసుకొని మరి తింటారు. సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది, స్నాక్స్లా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ కందగడ్డ వేపుడు తినేటప్పుడు అచ్చం చేప వేపుడు తిన్న ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఓసారి తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.